Hello, welcome back. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి జ్యూస్తో వచ్చాను, అదే ABC juice. మీలో చాలామందికి ఈ జ్యూస్ గురించి తెలిసే ఉండొచ్చు, బట్ తెలియని వాళ్ళ కోసం డీటెయిల్డ్గా చెప్పాలి అనుకుంటున్నాను. అంటే రోజు తాగొచ్చా లేదా, ఎవరెవరు తాగొచ్చు, ఎవరు తాగకూడదు, ఎప్పుడు తాగాలి, అండ్ తాగడం వల్ల ఏమన్నా సమస్యలు ఉంటాయా, ఇవన్నీ డిస్కస్ చేద్దాం. సో వీడియోలోకి వెళ్తే ఇక్కడ నేను చాలా ఎక్కువ క్వాంటిటీలోనే జ్యూస్ని ప్రిపేర్ చేస్తున్నాను, ఎందుకంటే ఐస్ క్యూబ్స్ లాగా చేసి స్టోర్ చేసుకోవాలి అని. సో క్యారెట్, బీట్రూట్, యాపిల్ మూడు కూడా ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకున్నాను. వీటితో పాటు ఉసిరికాయలు వేస్తున్నాను. ఇక్కడ మాకు ఫ్రెష్వి దొరకవు కాబట్టి ఫ్రోజన్వి వాడుతున్నాను. ఇవి గట్టిగా ఉంటాయి కదా, ఫ్రీజర్ నుంచి తీసాము కాబట్టి అందుకని వాటర్లో వేస్తున్నాను. నెక్స్ట్ అల్లం ఒక ఫోర్ ఇంచెస్ వరకు ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ పైన తొక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ జ్యూస్ అడ్వాంటేజెస్ అయితే చాలానే ఉన్నాయి. న్యాచురల్ గ్లోయింగ్ స్కిన్ వస్తుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది, డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ అంటే మలబద్ధకం తగ్గుతుంది, బ్లడ్ ఫ్లోని ఇంప్రూవ్ చేస్తుంది, హార్ట్కి చాలా మంచిది, ఐస్కి మంచిది, వెయిట్ లాస్ మేనేజ్మెంట్కి యూజ్ అవుతుంది, ఎనర్జీని కూడా ఇస్తుంది. మరి ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కదా, రోజు తాగొచ్చా అంటే నేనైతే నో అని చెప్తాను. రోజు మార్చి రోజు తాగితే మంచిది, లేదా వాటర్లో బాగా డైల్యూట్ చేసుకుంటే రోజు తాగొచ్చు. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఇది. నాలుగు లేదా ఐదు సంవత్సరాల క్రితం ఒక మంత్ అంతా రోజు తాగాను ఈ జ్యూస్ని. ఏమైందో తెలుసా? ఒంట్లో బాగా వేడి చేసి పొత్తి కడుపు నొప్పి వచ్చింది. తర్వాత ఏమో యూరిన్ ఇన్ఫెక్షన్ అయింది. అంటే నేను ఎక్కువ థిక్గా తాగానమాట, మేబీ అందువల్ల అలా అయి ఉండొచ్చు. ఒకవేళ మీరు ఒక గ్లాస్ చేసుకోవాలి అనుకుంటే జస్ట్ చిన్న ముక్క బీట్రూట్ ముక్క వేసుకోవాలి, అండ్ చిన్న ముక్క క్యారెట్, అంటే వేలంత క్యారెట్ వేసి యాపిల్ ఎంతైనా వేసుకోవచ్చు. చిన్న అల్లం ముక్క ఉంటే ఉసిరికాయ వేసి మిక్సీ పట్టుకొని వాటర్ కలుపుకుని తాగడమే. బీట్రూట్ ఎక్కువగా వేసుకోవద్దు, బీట్రూట్ వల్ల బాడీకి వేడి చేస్తుంది కాబట్టి బీట్రూట్ని తీసుకునేటప్పుడు ఎక్కువ వాటర్ తాగాలి. లేదు అంటే నేను ఇప్పుడు చెప్పినట్లు చిన్న ముక్కనే తీసుకుంటే నార్మల్గా తాగే వాటర్ తాగినా పర్వాలేదు. ప్రెగ్నెంట్ లేడీస్, డయాబెటిక్ పేషెంట్స్ అయితే ఈ జ్యూస్ని తాగకూడదు, ఎందుకంటే ఈ క్యారెట్, బీట్రూట్, యాపిల్లో న్యాచురల్ షుగర్స్ ఉంటాయి. సో షుగర్ స్పైక్ అవుతుంది. అండ్ తాగగలిగే వాళ్ళు ఎంప్టీ స్టమక్ తో తీసుకుంటే మంచిది. కొంతమంది ఉదయాన్నే తాగలేరు, అంటే వామిటింగ్ లాగా అనిపిస్తుంది. అలాంటి వాళ్ళు బ్రేక్ఫాస్ట్ తర్వాత తీసుకోవచ్చు. రెసిపీలోకి వస్తే అల్లం ముక్కలు, ఉసిరికాయ ముక్కలు, క్యారెట్, బీట్రూట్, యాపిల్ని ఎక్కువ వాటర్ వేయకుండా కొద్దిగా వాటర్ తోటే ఇలా గ్రైండ్ చేసుకోవాలి. బెస్ట్ వే ఏంటి అంటే ఇప్పుడు దీనిని వడకట్టకుండా తాగడం. అలా చేస్తే చాలా మంచిది. దీనివల్ల మనం ఫైబర్ని మిస్ అవ్వము. సో ఇప్పుడు ఇలానే వడకట్టకుండా ట్రేలోకి పోస్తున్నాను. ఒకవేళ మేము ఇలా పిప్పితో తాగలేము అనుకుంటే వడకట్టుకోవచ్చు. క్లీన్గా రావాలి అంటే స్ట్రైనర్కి బదులుగా క్లాత్ మంచిది. నా దగ్గర ఈ కాఫీ లేదా టీ వడకట్టుకునే క్లాత్ ఉంది, ఇది వాడుతున్నాను. దీంతో అయితే చాలా ఈజీ అయిపోతుంది పని. బట్ ఇలా వడకట్టడం వల్ల చాలా లాస్ అవుతాము. అస్సలు పిప్పితో తాగలేము అనుకున్న వాళ్ళే ఇలా చేసుకోండి. ఇంకో విషయం చెప్పనా, ఇలా జ్యూస్ చేసుకోవడం కంటే మంచిగా కూర వండుకుని తినగలిగితే అది ఇంకా మంచిది. అలా తింటే అస్సలు ఫైబర్ని మిస్ అవ్వము. ఎవరైనా బీట్రూట్ క్యారెట్ కర్రీ తినలేము అనుకున్న వాళ్ళు మాత్రమే ఇలా జ్యూసెస్ని ప్రిఫర్ చేయండి. మరి నేను ఎందుకు చేస్తున్నాను అనుకుంటున్నారా? బీట్రూట్ అంటే నాకు కూడా కష్టమే. సో ఇలా ట్రేస్లోకి నింపేసుకొని ఈ ట్రేస్ని ఫ్రీజర్లో పెట్టి గడ్డ కట్టాక ఓపెన్ చేసి ఒక జిప్లాక్లో పెట్టుకొని మార్నింగ్ లేచిన వెంటనే జిప్లాక్ ఓపెన్ చేసి మూడు లేదా నాలుగు క్యూబ్స్ని వేసుకొని నేను హాట్ వాటర్ పోస్తున్నాను. ఇలా హాట్ వాటర్ పోయడం వలన అవి కూడా వెంటనే కరుగుతాయి, జ్యూస్ నార్మల్ టెంపరేచర్లోకి వస్తుంది. ఇప్పుడు కావాలి అంటే నిమ్మరసం, ఇంకా కావాలి అంటే కొద్దిగా తేనె వేసుకుని తాగడమే. నేనైతే నిమ్మకాయ తేనె వాడను, జస్ట్ అలా తాగేస్తాను. నాకు అంతగా నిమ్మకాయ పడదు కాబట్టి. బట్ నిమ్మకాయ పడేవాళ్ళు ఖచ్చితంగా నిమ్మకాయను కూడా పిండుకుని తాగితే ఇంకా మంచిది. ఇదండి ABC juice. ఈ వీడియో ద్వారా మీరు కూడా మోటివేట్ అయ్యి మంచిగా వీలైతే కూరనే తినాలి అని, లేదా ఇలా జ్యూసులు చేసుకుని తాగి హెల్తీగా ఉండాలి అని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళా కలుద్దాం.